మహిళా సాధికారతతోనే దేశాభివృద్ధి సాధ్యమని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ అన్నారు. అల్లీపురం నేరేళ్ల కోనేరు వద్ద దక్షిణ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు 32వ వార్డు కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్ క్షేమంగా భూమికి తిరిగి రావాలని ప్రార్థన చేశారు. అనంతరం వివిధ రంగాల ప్రతిభావంతులైన మహిళలను ఎమ్మెల్యే చేతుల మీదుగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో నేడు మహిళలు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటున్నారని, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ కుటుంబం దేశాభివృద్ధి కొరకు మహిళా సాధికారత ఎంతో అవసరమని, మహిళలు ఆర్థికంగా ఎదిగినప్పుడు దేశం ఎంతో అభివృద్ధి చెందుతుందని తెలిపారు. జాతీయ జర్నలిస్టుల సంఘ కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ ప్రతి ఏడాది క్రమం తప్పకుండా డాక్టర్ కందుల నాగరాజు ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో 33వ వార్డు కార్పొరేటర్ బీసెట్టి వసంతలక్ష్మి, 30వ వార్డు ప్రెసిడెంట్ యజ్ఞేశ్వరి, జనసేన సీనియర్ నాయకులు Nagalakshmi, Nara Ammaji, Arya Vysya corporation director Kolli Roopa, Nara Nageswararao, Gopalapatnam crime SI Govindamma, 2 town ASI Kantham తదితరులు పాల్గొన్నారు.
మహిళలు ఏం తక్కువ కాదు, చదువులో కానీ లేకపోతే రాజకీయాల్లో కానీ వ్యాపారంలో కానీ ముందుండి నడిచే విధంగా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో అద్భుతంగా రాణించాలని వాళ్ళకి కొండంత అండగా ఇవాళ మన ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుందని, రానున్న రోజుల్లో అసెంబ్లీలో కూడా రిజర్వేషన్లు రాబోతూ ఉన్నాయి, అలాగే స్థానిక సంస్థల రిజర్వేషన్లు రాబోతూ ఉన్నాయి. అన్ని విధాలా కూడా మహిళా సోదరుమణులకి అండగా నిలబడాలి. ఒక కుటుంబం ఆర్థికంగా కానీ సామాజికంగా ఎదగాలంటే ఆ ఇంట్లో మహిళల పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఈ సమాజంలో మహిళల పట్ల ఎంతో వినయ విధేయతగా ఉండాలి. వాళ్ళు లేని ఇల్లు ఎలా ఉంటుందో అందరికీ తెలిసింది. కాబట్టి మరొకసారి మహిళా సోదరులందరూ కూడా ఇవాళ శుభాకాంక్షలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఘనంగా ఈ కార్యక్రమం చేసే విధంగా మన కార్యక్రమం చేద్దాం. ఇవాళ 4-5 కార్యక్రమం పార్టీ ఆఫీసులో కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో మా మహిళా సోదరులకు మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. Nagaraju గారికి మనస్ఫూర్తిగా పిల్లలకు ధన్యవాదాలు. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ నిత్యం ప్రజల్లో ఉన్నారు కాబట్టి అందరూ ఆశీస్సులు నాగరాజు గారికి ఉండాలని తెలియజేస్తాను.
ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక ఆలిగా మరి అన్ని రంగాల్లో కూడా ముందున్నటువంటి వాళ్ళు మహిళలు. మీరు లేకపోతే సృష్టి లేదు. అలాగనే అన్ని రంగాల్లో కూడా అంటే మనం ఒక్కరిని చెప్పుకుంటూ వెళ్తే ఈరోజు మనకి ద్రౌపది ముర్ము గారు మన రాష్ట్రపతి, అలాగనే మనకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు, అలాగే మనకి ఎంతోమంది పోలీస్ ఆఫీసర్స్ వచ్చారు, డాక్టర్స్ వచ్చారు. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటూ వాళ్ళు ఏంటంటే రాత్రింబవళ్ళు కూడా ఎండ కూడా తట్టుకొని లేదంటే కష్టపడి మనం అందరూ కూడా కంటి మీద మనం హాయిగా పడుకుంటా వాళ్ళు కంటి మీద కునుకు లేకుండా ఈరోజు వాళ్ళందరూ కూడా చేస్తున్న సేవలు మహిళలు అంటే తక్కువ కాదు. అలాగనే మరి ఉపాధ్యాయులు వాళ్ళు మన భవిష్యత్తును తీర్చిదిద్దడంలో వాళ్ళ తర్వాత మహిళలే బాగా. అలాగే మరీ గొప్ప విషయం ఏంటంటే మన భారత సంతతి అయినటువంటి సునీత విలియమ్స్ మీ అందరికీ తెలుసు, వ్యామగామి. మరి ఆమె ఏమో జూలైలో కింద సంవత్సరం 24 జూలైలో అంతరిక్షంలోకి వెళ్ళి 6 నెలల క్రితమే, 9 నెలలు సుమారు అయింది, 3 నెలల క్రితమే మన భూమి మీదకి రావాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ఆమె రాలేదు. అంటే ఆమె ధైర్య సాహసాల గురించి చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నాను. కానీ మరి అందరూ కూడా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్లీజ్. మీరందరూ కూడా ఆమె క్షేమంగా ఈ భూమి మీదకి రావాలని, అలాగనే వాళ్ళ కుటుంబానికి మనవంతుగా ధైర్యం చెప్పాలని, అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు ఆవిడకు ఉండాలని మీరందరూ కూడా ఒక్క నిమిషం నిలబడి అందరూ కూడా ఆమెకి మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించి 9 సార్లు శివపంచాక్షరి చెప్పి ఆవిడ క్షేమంగా భూమి మీదకి రావాలని ముందుగా మిమ్మల్ని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నాగరాజు గారు ఒక మంచి సంకల్పంతో ఎమ్మెల్యే వంశీ గారిని పిలిచి వివిధ రంగాల్లో సేవలు అందించిన వారికి మరి సత్కరించుకోవడం, గౌరవించుకోవడం ఇది మంచి కార్యక్రమం. అలాగే నిరంతరం కూడా ఏదో ఒక సేవ చేయాలని భావించి నాగరాజు గారు అనేక కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే ఎప్పుడు కూడా చాలామందికి డబ్బులు ఉండొచ్చు కానీ దాతృత్వం ఉండాలి, అది నాగరాజు గారి దగ్గర ఉంది. మరి అలాగే ఆ వంశీ గారు కూడా ఆయన మరింతగా ప్రోత్సహించాలని, మా వాడికి డిప్యూటీ మేయర్ ఇవ్వాలని కోరుకుంటూ ధన్యవాదాలు.